హాయ్ ఫ్రెండ్స్, ముందుగా మీ అందరికీ అడ్వాన్స్ హ్యాపీ sankranti, సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. ఇక తెలంగాణలో సంక్రాంతి పండుగ అంటని పిండి వంటకాలు. ఇక నేనైతే ఈ రోజు నుంచి స్టార్ట్ చేస్తున్నా. ఎన్ని రోజులు పడుతుందో, మేబీ 2-3 డేస్ పడుతుంది కావచ్చు అన్ని రకాలు చేయాలంటే. ఇంకా నేను ఫస్ట్ డే అయితే చెక్కలు చేస్తున్నా ఈరోజు. అండ్
సరే సరే.
వాటి కోసం మీకు బియ్యం పిండి అయితే పట్టించి బియ్యం పిండి అయితే పట్టించిన, శనగపప్పు నానబెట్టిన అన్నట్టు శనగపప్పు వేస్తున్నా ఇప్పుడు. ఇంతకు మీరు చేస్తున్నారా? కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అండ్ నా వీడియోస్
ఏం చేస్తున్నారు మీరు?
ఇగో మా ఫ్రెండ్ హెల్ప్ చేయడానికి వచ్చింది రేష్మా, thank you.
ఏం చేస్తున్నారు?
Hi చెప్పవే.
హాయ్.
కొన్ని వేస్తున్నా ఇప్పుడైతే. అండ్ నువ్వులు మొత్తం వేసేయాలా?
కొన్ని ఇందులో కూడా పెట్టుకున్నాను, కొన్ని అందులో పెట్టుకున్నాను.
నువ్వు అందులో పెట్టేసేవే, కొన్ని అందులో కలుపు కదా. ఇంతకు మీరు ఏమేమి స్పెషల్ వంటకాలు వెరైటీ వెరైటీగా ఏమేమి చేస్తున్నారో కామెంట్ చేయండి. నేనైతే చెక్కలు చేస్తున్నా ఇప్పుడు. అండ్ సకినాలు నైట్ చూద్దా కదా, చూద్దాం. ఒకవేళ రేష్మా హెల్ప్ చేస్తా అంటే నైట్ చేస్తా.
నాకు రావాలి సకినాలు.
సకినాలు నీకు రాదా? జీలకర్ర అండ్ ఇది వచ్చేసి కరివేపాకు కట్ చేసుకున్న చిన్నగా.
కరివేపాకు
సాల్ట్ చూసి పెట్టు రేష్మా, అందులో ఎక్కువైతే ఏం లేదు.
వేయి నువ్వే సాల్ట్.
కారం పొడి చూడు, ఒక స్పూన్ సరిపోతుందా
పడుతుంది. కారం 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 కారమే కావాలి మనకు.
లేదా? ఇంకా ఇప్పుడు మంచిగా మిక్స్ చేసిస్తున్నా. ఈ విధంగా కలుపుకోవాలి, చేత్తోని కలిపితేనే మంచిగా కలుస్తుంది. వేడి వేడి వాటర్,
వాటర్లో కొద్దిగా ఆయిల్.
కొద్దిగా ఆయిల్ వేసిన అంటే పిండి అనేది సాఫ్ట్గా వస్తుంది అనేసి వేడి వాటర్, వేడి వేడి వాటర్ కలుపుతున్నా. నా దగ్గర ఇది బేషన్ తట్ట, బేషన్ అంట, ఇది పెద్దది లేదు, చిన్నగా ఉంది, అందుకే ఇందులో కలుపుతున్నా.
చిన్నగా ఉంది ఫ్రెండ్స్,
చిన్నగా ఉంది ఫ్రెండ్స్ ఇది, నా దగ్గర పెద్దది లేదు. పెద్దది ఉంటే బాగుండు. లేదు, నేను ఆవకాయ పచ్చడి కూడా ఇలానే ఇబ్బంది పడ్డా.
కలుపుకోవాలి.
నాకు తెలియని నేను ముందే తీసుకోవాలి.
ఎప్పుడన్నా బేగం బజార్కి వెళ్ళి తెచ్చుకున్నాను పెద్దది రోటి ఇట్లాంటివి, అక్కడ తక్కువ పడుతుంది.
అవును రేష్మా, ఒకసారి వెళ్ళినప్పుడు తీసుకురా. తొందర తొందర అవ్వాలి. ఇగో చూడు, ఇగో ఇలా మెత్తగా కలుపుకోవాలి. ఓకేనా? ఈ విధంగా కలుపుకున్నా ఫ్రెండ్స్. ఇప్పుడు స్టార్ట్ చేస్తాం. రేష్మా నువ్వు చేయి.
దీని మీదనే పెట్టేసి అన్నామంటావా?
దీని మీద పెట్టేసి, అంటే కింద ఒకటి
ఇది కొంచెం ఎక్కువ ఉంటుంది.
ఇగో ఇదే సైజు. నేను షార్ట్ కాడ లాంగ్ కదా. ఇది ఎక్కువ ఉంది. ఇది ఫస్ట్ది.
ఇదా?
ఇది
ఇది నువ్వే పెట్టు.
నేనే పెట్టినా. 6 చార్జ్ అది పెట్టి. అయ్యా
ఇది రావట్లేదు. ఇంకా దీనికన్నా అదే బెటర్ లేము. దాంతోనే ఫాస్ట్గా అయిపోతుంది.
ఒకసారి చూద్దాం. ఇది సెట్ చేసేసాను దీన్ని.
లాంగ్ ఉంది కదా.
ఇట్లయితే ఫాస్ట్గా అయిపోతుంది.
ఆ పేపర్ మీద పెట్టి ఇంకో పేపర్ అవుతుంది కదా, చేసుకోకు దాని మీద పెట్టినావు అనుకో
అదే అందుకు
ఒకటి కాదు, వేడి కాదు.
అప్పుడే పెట్టింటే సరిపోయింది.
మురుకుల కోసం అయితే మినపప్పు వేయించుకుంటున్నా. బియ్యం అండ్ మినపప్పు కలిపి పట్టించుకొస్తాను అనమాట. టేస్ట్ బాగుంటుందంట. నేను ఫస్ట్ టైం మినపప్పు యాడ్ చేయడం. అండ్ ఇవి ఇక్కడ చూడండి, చెక్కలు అంటే గరలప్పలు అయితే అయిపోయినాయి. ఇప్పుడు నెక్స్ట్ మురుకులు చేస్తాను. అండ్ ఇప్పుడైతే నేను మురుకులు అండ్ కారపూసలు అయితే చేస్తున్నా. ఇగో ఇందులో వచ్చేసి బియ్య పిండిను మినపప్పు అయితే యాడ్ చేసిన. ఫస్ట్ టైం మినపప్పు యాడ్ చేయడం. ఇక మా ఫ్రెండ్ చెప్తే బాగుంటుంది అలా అంటే ఇక మినపప్పు కూడా యాడ్ చేసిన. అండ్ కొంచెం ఉప్పు, అంటే రుచికి సరిపడా ఉప్పు, కారం అండ్ జీలకర్ర అండ్ నువ్వులు వేసిన అనమాట. కారపూసలు అండ్ మురుకులు అయితే చేస్తా. ఇక వేడి ఆయిల్ వేడి అవుతుంది. అండ్ ఇగో పిండి చూడండి, మొత్తం అయితే ఇలా కలుపుకొని పెట్టుకున్నా. ఇప్పుడైతే ఫాస్ట్ ఫాస్ట్గా చేయాలి మురుకులు కారపూసల కోసం. మురుకుల కోసం పెడుతున్నా. మమ్మీ
ఉమ్.
అన్నీ ఈ విధంగా అయితే చేసుకుంటున్నాను. ఇప్పుడు
ఉమ్.
మురుకులు చేంజ్ చేసి కారపూస కోసం అయితే వేస్తున్నా. ఇప్పుడు కారపూస వేస్తున్నా. కారపూసలు అండ్ మురుకులు అయితే అయిపోయినాయి. చాలా బాగుంది టేస్ట్ అయితే. ఒకవేళ కారపూసలు చేస్తే ఇందులో మినపప్పు కలపండి, టేస్ట్ వైజ్ అయితే సూపర్ అండి. నేను ఫస్ట్ టైం కలిపిన, చాలా బాగా వచ్చింది. సూపర్ క్రంచీ క్రంచీగా చాలా బాగుంది. సౌండ్ వస్తుంది చూడండి, చాలా బాగుంది. ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను సకినాలు చేస్తున్నాను అనమాట. ఇంకా 2 kg అయితే తడి బియ్యం తీసుకున్నా, బియ్యం పిండి తడి బియ్యం. ఇప్పుడైతే నువ్వులు వేస్తున్నా ఇందులో, నువ్వులు అండ్ జీలకర్ర, కొద్దిగా అయితే జీలకర్ర వేస్తున్నా, నువ్వులు అండ్ జీలకర్ర, కొంచెం ఓమ వేస్తున్నా, వాము, రుచికి సరిపడా సాల్ట్. ఈ నువ్వులు, జీలకర్ర అండ్ వాము మంచిగా కలిసేటట్టు కొంచెం చన్నీళ్ళతో కలపాలన్నమాట మంచిగా. ఇప్పుడు ఒక 10 minutes పక్కన పెట్టుకోవాలి, ఎందుకంటే మంచిగా నానుతుంది అన్నమాట. ఇప్పుడు మంచిగా సకినాలు అనేది సాగుతాయి. ఈ విధంగా చేసుకోవచ్చు. ఇప్పుడు స్టార్ట్ చేస్తా. 2 kg ఎంతసేపు పడుతుందో చూద్దాం. మమ్మీ హెల్ప్ చేయవా? రా.
పర్వాలేదులే, నేను అటువైపు నుండి వెళ్తాను. ఇది చిన్న ప్లేసే కదా, ఖచ్చితంగా దారి కనుక్కుంటాను.
బిట్టు ఆనందం రాదు.
సారీ ఓడి డగ్గు छुट्रो कोणती
आता
ओडी काणा सारी.
ముక్కు బెండ్ అయిపోతుంది అంతే.
मम्मी
బిట్టు.
హలో.
పాటు ఆల్ రౌండ్ డెవలప్మెంట్ రైట్ ఏజ్ లో రైట్ ఫౌండేషన్ తో రెసిడెన్స్ స్కూల్స్ ఇప్పుడు హైదరాబాద్ అంతటా.
నువ్వుల లడ్డు.
కాంటినెంటల్ ఎక్స్ట్రా సంక్రాంతి శుభాకాంక్షలు.
అయితే నేను సంక్రాంతి పండుగ చేసిన పిండి వంటకాలు ఇవే: గారప్పాలు అండ్ మురుకులు, కారపూసలు, సకినాలు నా ఫేవరెట్, అండ్ నువ్వుల లడ్డులు ఇవి చేసిన. ఇంకా అరిసెలు చేయాలి. ఊరికి వెళ్ళినాక అయితే మా అమ్మ వాళ్ళ ఇంట్లో అరిసెలు అయితే చేస్తారు. లావు.